పవన్ కళ్యాణ్ గారు సత్యం ఏదైతే చెప్పారో దాన్ని వక్రీకరిస్తున్న సూడో సెక్యులర్ వాదులందరూ కూడా మరొకసారి చెప్తున్నా, ఒక చెంప చూపిస్తే మరొక చెంప చూపించే రోజులు పోయాయి. ఒక హద్దు మీరి మీరు ముందడుగు వేస్తే తాట తీసి తరిమి తరిమి కొడతామని మన జవాన్లు నిరూపించారు.
వందే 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 జై జవాన్.
ఇది సర్వసత్తాక నవ భారతదేశం, పాత సహనంతో కూడుకున్న భారతదేశం కాదు. ఒక చెంప చూపిస్తే మరొక చెంప చూపించే రోజులు పోయాయి. ఒక హద్దు మీరి మీరు ముందడుగు వేస్తే తాట తీసి తరిమి తరిమి కొడతామని మన జవాన్లు నిరూపించారు. ఈ రోజున సరిహద్దు ప్రాంతంలో నా మహిళల సింధూరం తీసుకోపోవాలని చూసిన మిమ్మల్ని పాకిస్తాన్ చివరి పౌరుడు వరకు వెన్నులో వణుకు పుట్టించారు మా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు. రోజుల వ్యవధిలోనే భారతదేశం మీద దాడి జరిగిన రోజుల వ్యవధిలోనే తోక ముడుచుకునేటట్టు చేసిన భారత జవాన్లకు, త్రిదళ జన సైనికులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతటితో యుద్ధం ముగియలేదు. ఏ రోజున మీరు ముందడుగేస్తే వంద అడుగులు వెనక్కి తరిమి కొడతామని చెప్పి మరొకసారి భారతదేశం తరఫున మన జవాన్లు నినదించారు. ఈ రోజున పాకిస్తాన్ మత ఉగ్రవాదాన్ని సరైన రీతిలో ఎదుర్కొన్న భారత ప్రభుత్వానికి, జవాన్లకు, ఈ యుద్ధంలో మరణించిన వీర జవాన్లకు నివాళులర్పిస్తూ పేరు పేరున ప్రతి భారతీయుడు కూడా జరిగిన యుద్ధంలో జవాను వెన్నంటి ఉన్నాడు. భారతదేశ స్ఫూర్తిని ముందుకు నడిపించే సమయస్ఫూర్తిలో ప్రతి భారతీయుడు కూడా భారతదేశ ప్రధాని యొక్క గౌ నిర్ణయానికి గౌరవించబడి ముందుకు నడుస్తారు మరొకసారి తెలియజేస్తూ, మరెప్పుడూ భారతదేశం జోలికి రావద్దని, వస్తే ఇంతకింత సమాధానం చెప్తామని ట్రయల్ ట్రయల్ రన్ యుద్ధానికే తలకిందులైన పాకిస్తాన్కి మరొకసారి సందేశం ఇస్తూ, పవన్ కళ్యాణ్ గారు సత్యం ఏదైతే చెప్పారో దాన్ని వక్రీకరిస్తున్న సూడో సెక్యులర్ వాదులందరూ కూడా మరొకసారి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారే కాదు నేను కూడా చెప్తున్నాను, మతం పేరున జరిగిన ఉగ్రవాదాన్ని మీరు వక్రీకరిస్తే పాకిస్తాన్ మీద మీకు ప్రేమ ఉంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి. మతస్థులందరినీ అనట్లేదు, మతం పేరుతో ఉగ్రవాదం ఎవరు చేశారో వాళ్ళకే చెప్తున్నాను, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే తిరిగి వెళ్ళిపోండి, మీకు మాట్లాడే హక్కు లేదు. నిజంగా భారతీయులైతే దేశ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలంటే అందరూ కూడా సంఘీభావం తెలపాలని.